నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను చూద్దాం రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే జకంపూడి రాజా నిన్న మా ఎమ్మెల్యే రామకృష్ణపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మీకులాగా తప్పుడు రాజకీయాలు చేయడం మా కానీ మా జన సైనికులకు తెలియదని తెలియజేస్తూ మా ఎమ్మెల్యే బలరామకృష్ణ నియోజకవర్గ అభివృద్ధి బాటలో తీసుకెళ్లడానికి నిరంతరం కృషి చేస్తున్నారని తెలియజేస్తూ మీ వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుదాల వల్ల రాష్ట్రం అధోగతి చేశారు దానిని ఎన్డీఏ కూటమి సరైన పద్ధతిలోకి తీసుకువెళ్లడానికి వాళ్లు నిరంతరం కృషి చేస్తున్నారని శ్రీను తెలియజేశారు అందరికీ నమస్కారం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు మా ఎమ్మెల్యే బొత్తులు బలరామకృష్ణ గారి మీద అవాస్తవమైన కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది దాని మీద కొన్ని వివరణలు ఇద్దామన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా మా పెద్దలు చాలామంది మాట్లాడారు మీ గత ఐదేళ్ల పాలనలో ఎంత అరాచక అవినీతి పాలన జరిగిందో ఎండగట్టడం జరిగింది ఇప్పుడు మీ మీరు పెట్టిన ప్రెస్ మీట్ నుంచే నాలుగు విషయాలు మాత్రమే నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను అయ్యా పందాలు కోడిపందాలనేవి గత ఐదు సంవత్సరాలు మీ పాలనలో ఎప్పుడు జరగలేదా జరిగితే దానిలో జరిగిన మీకు ముట్టిన లంచాలు ఎంత ఇవాళ మా ఎమ్మెల్యే గారు పది కోట్లు తీసుకున్నారని చెప్తున్నారు మీ మాటలో ప్రజలు నవ్విపోతున్నారు అసలు నియోజకవర్గంలోనే అన్నీ కలిపి పది కోట్లు టర్నోవర్ జరగనే దానికి పది కోట్లు లంచాల రూపంలో ఎమ్మెల్యే గారికి ముట్టిందండడం ఎంతవరకు సమంజసం అలాగే మీ ప్రభుత్వంలో జరిగినట్టుగా ఈ ప్రభుత్వంలో అయితే ఎక్కడా క్యాశీన్లో అయితే జరగలేదు అది మీకు కొంచెం ఇబ్బంది కలిగించి ఉండొచ్చు క్యాసినోలు జరిగిన తర్వాత మబ్బిపుచ్చుకోవడానికి ప్రెస్ మీట్లు పెట్టించి ఎదుటి వాళ్ళని తిట్టించిన దాకాలో కూడా లేవు ఇది సాంప్రదాయబద్ధ క్రీడ దాని వలన సాంప్రదాయబద్ధంగా ఆడుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది తప్ప దానిలో అవినీతి జరగలేదు మీరు అవినీతి జరిగిందని నిరూపించే మా ఎమ్మెల్యే గారు మీరు విసిరిన ఛాలెంజ్ సేకరించడానికి సిద్ధంగా ఉన్నారు ఇంకొక విషయం మీరు పవన్ కళ్యాణ్ కానీ ప్రశ్నించే స్థాయి అయితే మీది కాదు అయినా కానీ మీరు కోడిపందాల్లో జనసేన జెండాలు ఉన్నాయని నామమాత్రంగా సస్పెండ్ చేశారని చెప్తున్నారు నామమాత్రంగా సస్పెండ్ చేయడం కాదు అవినీతి జరిగిందని అక్కడ తెలిసిన మరుక్షణాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అది మా పార్టీ యొక్క క్రమశిక్షణ మీరు అలా చేయలేదు కదా దళిత చంపి డోల్ డెలివరీ చేసిన వాడిని భుజాల మీద ఎక్కించుకుని ఊరేగారు అది మీ సంస్కృతి మీ పార్టీ సంస్కృతి మాదైతే కాదు ఇంకొక విషయం ఏంటంటే జనసైనికులు ఎక్కడో కాపు గంజాయి దొరికితే అది కాపురం జన సైనికుల మీద అని చెప్పి ఆపాదిస్తున్నారు అది ఎంతవరకు సమంజసం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మా జన సైనికులు మా జెండా మా డబ్బులతో కొనుక్కుని మోసుకుని ఈరోజు కూడా పార్టీ నుంచి పార్టీకి పనిచేస్తున్నారు అవినీతి కోసం లేకపోతే డబ్బుల కోసం కక్కుతుబడి చేసే జన సైనికులు కాదు మీరు జనసైనికులు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడడం ఎంతకైనా మర్యాద అనిపించుకుంటుంది ఇక మూడో విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు కాసులు కక్కుతుపడి బయట నుంచి కాంట్రాక్టర్లను తీసుకొచ్చి వేరే వాళ్ళకి రోజులు రోడ్లు డ్రైనేజీలు ఇచ్చారని చెప్పి మా పార్టీ కార్యకర్తల మీద పార్టీ కార్యకర్తలకి అసమతి నెలకొల్పే విధంగా మాకు మాకు చిచ్చి పెట్టే విధంగా మాట్లాడుతున్నారు అయ్యా ఈ రోడ్లు సీసీ డ్రైనేజీలు వచ్చినప్పుడు మా కార్యకర్తలందరినీ పిలిచి మీరు ఎవరైనా ఉత్సాహం ఉంటే చేసుకోండి అని చెప్పారు మా వాళ్ళు మీ గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకు బిల్లులు రాలేదన్న భయంతో ఇప్పుడు కూడా రావేమో అన్న భావంతో మేము చేయమని చెప్తేనే బయట వాళ్ళని పిలిపించి కాంట్రాక్ట్లు ఇవ్వడం జరిగింది తప్ప అక్కడ కాసుల కోసమో లేకపోతే పర్సంటేజ్ కోసమో మీలా కక్కుతడి బయట వాళ్ళకి ఇవ్వలేదు అది కూడా మీరు గమనించుకోవడం ఎంతకైనా మంచిదని చెప్పి నేను చెప్తున్నాను అలాగే మీకు ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలన్న కుతూహం ఎక్కువ కానీ అది ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు ఎందుకంటే ఒక్క ఓటుతో నేను ఓ గెలిచినా కానీ రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు దాన్ని అమలు జరపిన క్రమంలో మీ మాటకే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు ఇది ఎలా ఉంది అంటే మీరు చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే విధానం దొంగే దొంగ నడిచినట్టుగా ఉంది తప్ప అంతకు మించి ఏమీ లేదని ప్రజలు నానిడే రాజనా నియోజకవర్గంలో ఇది మా మాట కాదు ప్రజల మాట